గతం గత అయిపోయింది, మంచో చెడ్డో జరిగింది. పద్దాకలికి దాన్ని తలంచుకుని నువ్వు పద్దస్తమానం అదే ఆలోచనతో నువ్వు ఇదిగా అవుతావు. తీసే అయిపోయింది, ఆ సెక్షన్ అయిపోయింది. వదిలేసి దేవుని వైపు మళ్ళుకో. కృపగల దేవుడు నిన్ను ఇంకా బ్రతకనిచ్చాడు అంటే ఎందుకు బ్రతకనిచ్చాడు తెలుసా? నువ్వు పశ్చాత్తాపడి మారు మనసు పొంది ఆయన వైపు మళ్ళుకుంటావని. నేను ఇంకా చంపలేదు, నన్ను ఇంకా చంపలేదు, మన మీద శిక్ష రానిలేదు. కృపతో, ఓరిమితో, ప్రేమతో ఎదురు చూస్తూ ఉన్నాడు మన మార్పు కోసం. ఎంతమందికి అర్థమైంది? ఓకేనా? అలా కాకుండా యూదా ఇచ్చినట్టు మారు మనసు లేకుండా వాత వేయబడిన మనస్సాక్షి కలిగి పాపం చేయటానికి మనసును స్థిరపరచుకుంటే సాతాను ప్రవేశిస్తాడు. ప్రభు మాత్రం ఎంతకాలం అని చూస్తాడు? చూసి చూసి సౌలు విషయంలో తన పరిశుద్ధాత్మను తొలగించి అపవిత్రాత్మకు అవకాశం ఇచ్చినట్టు, యూదా ఇస్కరియోతు విషయంలో కూడా పరిశుద్ధాత్మను ప్రక్కకు నుంచి సాతానుకు అవకాశం ఇచ్చినట్టు మనల్ని అప్పజెప్పక ముందే మనం జాగ్రత్త పడాలి. చెవులు గలవాడు ఆత్మస్వరం.